Hi guys, welcome back to mini vlog. So ఈరోజు మన షార్ట్ వచ్చేసి రామ్ భూటాన్ ఫ్రూట్ అనమాట. సో ఈ ఫ్రూట్ చాలా మందికి తెలుసు. ఇది వచ్చేసి చూడడానికి పీచు పీచుగా జుట్టు జుట్టుగా అట్లాగా ఉంటాడు అనమాట. చూడడానికి కలర్ వచ్చేసి మెరూన్ అండ్ రెడ్ కలర్లో ఉంటుంది. సో ఇది వచ్చేసి సేమ్ కొంచెం ఎగ్జాక్ట్గా లీచీ ఉంటుంది కదా, అలాగే కనిపిస్తుంది అనమాట. కాకపోతే లీచీ వచ్చేసి కొంచెం ముళ్ళు ముళ్ళుగా ఉంటుంది, బట్ ఇది వచ్చేసి బొచ్చు బొచ్చుగా ఉంటుంది అనమాట. బట్ ఫ్రూట్ ఓపెన్ చేసిన తర్వాత సేమ్ లీచీ లాగే చూడడానికి కనిపిస్తుంది, బట్ టేస్ట్ వచ్చేసి డిఫరెంట్ ఉంటుంది అనమాట. ఇది కొంచెం పుల్లగా తీయగా అట్లా ఉంటుంది. ఈ ప్లాంట్ కూడా fifteen to twenty five meters వరకు పెరుగుతుందంట. సో టేస్ట్ అయితే మాత్రం అదిరిపోయింది మనకి. ఇది ఇది తినడం వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. సో దీంట్లో వచ్చేసి విటమిన్ సి కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. వైట్ బ్లడ్ సెల్స్ రావాలంటే విటమిన్ సి కావాలి. సో దానికి ఈ ఫ్రూట్ అనేది మంచిగా ఉపయోగపడుతుంది.